Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలో రిమైనింగ్ ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి గణితానుగమన సిద్ధాంతంగా పేర్కొనబడు హేతువాదం ఏది? గణితానుగమన సిద్ధాంతంగా పేర్కొనబడు హేతువాదం నిగమన హేతువాదం. స్వానుభవ విషయాలపై మరియు స్వీకృతాలపై ఆధారపడు హేతువాదం నిగమన హేతువాదం. స్వానుభవ విషయాలపై మరియు స్వీకృతాలపై ఆధారపడు హేతువాదం ఏది? నిగమన హేతువాదం. తార్కికవాదాన్ని వివరించిన గ్రంథం. తార్కికవాదాన్ని వివరించిన గ్రంథం ప్రిన్సిపియా మ్యాథమెటికా. తార్కికవాదాన్ని వివరించిన గ్రంథం ఏంటి? ప్రిన్సిపియా మ్యాథమెటికా. గణితంలో అంతర్బుద్ధివాదాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్తలు. గణితంలో అంతర్బుద్ధివాదాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్తలు Leopold Kronecker, Henri Poincare. Leopold Kronecker, Henri Poincare వీళ్ళిద్దరు ఏం చేశారంటే గణితంలో అంతర్బుద్ధివాదాన్ని ప్రచారం చేశారనమాట. ప్రయోగాత్మక తార్కిక హేతువాదం అంటే ఏంటి? ప్రయోగాత్మక తార్కిక హేతువాదం అంటే అగమన విధానం. ఈ అగమన విధానాన్ని ప్రయోగాత్మక తార్కిక హేతువాదం కింద తీసుకుంటాం. గణిత శాస్త్ర విస్తృతిలో రెండవ అతిపెద్ద శాఖ రేఖాగణితం. గణిత శాస్త్ర విస్తృతిలో రెండవ అతిపెద్ద శాఖ ఏది? రేఖాగణితం. గణిత శాస్త్ర విస్తృతిలో అతిపెద్ద శాఖ వాస్తవ సంఖ్యా సమితి. గణిత శాస్త్ర విస్తృతిలో అతిపెద్ద శాఖ వాస్తవ సంఖ్యా సమితి. తమకు తాముగా సత్యమని భావించే ప్రతిపాదనను ఏమంటారు? తమకు తాముగా సత్యమని భావించే ప్రతిపాదనను ఏమంటారు? స్వీకృతం అంటారు. ఓకేనా? తమకు తాముగా సత్యమని భావించే ప్రతిపాదనను ఏమంటారు? స్వీకృతం అంటారు. ఆధునిక గణిత భాషకు ఆద్యుడిగా పేరొందిన గణిత శాస్త్రవేత్త జార్జి కాంటర్. ఆధునిక గణిత భాషకు ఆద్యుడిగా పేరొందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? జార్జి కాంటర్. ఆధునిక గణిత భాషకు ఆద్యుడిగా పేరొందిన గణిత శాస్త్రవేత్త జార్జి కాంటర్. డాటా గ్రంథ రచయిత యూక్లిడ్. డాటా గ్రంథ రచయిత ఎవరు? యూక్లిడ్. విలోమ పద్ధతి గురించి వివరించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట. విలోమ పద్ధతి గురించి వివరించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. ఆర్యభట్ట గ్రంథంలోని గణిత పాద శ్లోకాల సంఖ్య 33, అంటే 33. ఆర్యభట్టీయ గ్రంథంలోని గణిత పాద శ్లోకాల సంఖ్య ఎంత? 33.
సమున్నత సంయుక్త సంఖ్యల భావనను ప్రవేశపెట్టిన గణిత శాస్త్రవేత్త ఎవరు? శ్రీనివాస రామానుజన్. సమున్నత సంయుక్త సంఖ్యల భావనను ప్రవేశపెట్టిన గణిత శాస్త్రవేత్త ఎవరు? శ్రీనివాస రామానుజన్. సున్నాను సున్నాతో భాగిస్తే భాగఫలం అనంతం అని పేర్కొన్న భారతీయ గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్య 2. సున్నాను సున్నాతో భాగిస్తే భాగఫలం అనంతం అని పేర్కొన్న భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్య 2 అన్నమాట. పై విలువను 3.1255గా పేర్కొన్న గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్య 2. పై విలువను 3.1255గా పేర్కొన్న గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్య 2. గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది అని చెప్పింది రస్సేల్. గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉందని చెప్పింది రస్సేల్. విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన సంవత్సరం 1976. విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన సంవత్సరం 1976. కరిక్యులం అనే పదం కరీర్ అని ఏ భాషా పదం నుండి ఉద్భవించింది? లాటిన్ భాషా పదం. కరిక్యులం అనే పదం కరీర్ అని ఏ భాషా పదం నుండి ఉద్భవించింది? లాటిన్ భాషా పదం. బోధనాభ్యసన ప్రక్రియలో ఆశించిన లక్ష్యాలు నెరవేరాయి లేదా అనేది తెలియజేసే అంశం మదింపు. బోధనాభ్యసన ప్రక్రియలో ఆశించిన లక్ష్యాలు నెరవేరాయా లేదా అనేది తెలియజేసే అంశం ఏంటి? మదింపు. బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగ లక్ష్యాలను గుర్తించిన సంవత్సరం 1956. బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగం లక్ష్యాలను గుర్తించిన సంవత్సరం 1956. 1964లో భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను రూపొందించినది క్రాత్వాల్. 1964లో భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను రూపొందించినది క్రాత్వాల్. మానసిక రంగ లక్ష్యాలను రూపొందించిన భారతీయ విద్యావేత్త RH Dave. మానసిక రంగ లక్ష్యాలను రూపొందించిన భారతీయ విద్యావేత్త RH Dave. జ్ఞానాత్మక రంగం యొక్క లక్షణం ఆలోచనలు. జ్ఞానాత్మక రంగం యొక్క లక్షణం ఏంటి? ఆలోచనలు. జ్ఞానాత్మక రంగంలో ప్రజ్ఞా నైపుణ్యానికి సంబంధించని లక్షణం. జ్ఞానాత్మక రంగంలో ప్రజ్ఞా నైపుణ్యానికి సంబంధించని లక్ష్యం ఏంటి? జ్ఞానం. జ్ఞానాత్మక రంగంలో ప్రజ్ఞా నైపుణ్యానికి సంబంధించని లక్ష్యం జ్ఞానం. మానసిక రంగ లక్ష్యాలను రూపొందించిన భారతీయ విద్యావేత్త ఎవరు? RH Dave. ఇవన్నీ చాలా